రాత్రి పడుకునేటప్పుడు మర్చిపోకుండా ఈ నెంబర్ని మీ దగ్గర పెట్టి పడుకోండి. అలా కనుక పెట్టి పడుకుంటే మీరు కోరుకున్న వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తి ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరికి రావటం, మీ మాట వినటం, మీ మాటకు ఎదురు చెప్పకుండా ఉండటం, ఇవన్నీ కూడా మీరు చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి, మీరు ఎవరినైనా సరే అధికంగా ఇష్టపడుతున్నారనుకోండి, ఆ వ్యక్తి కూడా మీ వశం అవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ నెంబర్ చాలా పవర్ఫుల్ నెంబర్ కాబట్టి ఈ నెంబర్ని మీరు ఒక్కసారి అంటే ఒక తెల్లని కాగితం మీద రాసేసి మీ దగ్గర పెట్టుకుంటే మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అసలు ఏ నెంబర్ని మనం మన దగ్గర పెట్టుకోవాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి, మనము అంటే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, చాలామంది అనుకోవచ్చు ఇన్ని పరిహారాలు చెబుతారు కదా, మరి మేము ఏం చేసుకోవాలి, ఏది చేస్తే మాకు ఫలితాలు వస్తాయంటే కనుక గుర్తుపెట్టుకోండి, అన్ని పరిహారాలు అందరికీ పనిచేయవండి, కొన్ని మాత్రమే కొందరికి పనిచేస్తాయి. అలానే కాకుండా ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ నెంబర్స్ పరిహారం ఉంది కదా, ఇదేంటంటే కనుక అందరికీ కూడా పనిచేస్తుంది, అందరికీ కూడా ఫలితం వస్తుందన్నమాట. ఈ నెంబర్ ఏంటంటే కనుక ఎజెండల్ నెంబర్ అని చెబుతూ ఉంటారు. అలానే కాకుండా ఈ నెంబర్స్కి అంటే చాలా శక్తి ఉంటుంది. అంటే ఈ నెంబర్ ఏంటంటే కనుక ఆకర్షణ శక్తిని ఎక్కువగా అంటే తీసేసుకుంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మనం దేనికోసం అయితే ఉపయోగిస్తున్నామో ఆ పనిని పర్ఫెక్ట్గా చేయటానికి ఉపయోగపడే నెంబరే ఈ నెంబర్ అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే ఈ నెంబర్తో మీరు అంటే మీరు కోరుకున్న వ్యక్తి ముఖ్యంగా ఎవరైనా కావచ్చు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, మీరు అంటే ఇలా ఎవరినైనా సరే ఒక అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడుతున్నా, మిమ్మల్ని అంటే ప్రేమిస్తున్నా, అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ అమ్మాయి మిమ్మల్ని అంటే దూరం పెడుతుంది, కొద్ది రోజులు బాగానే మాట్లాడింది కానీ ఏమైందో తెలియదు, కానీ మళ్ళీ మీతో మాట్లాడడం మానేసింది. లేదంటే కనుక ఒక అబ్బాయి అయినా సరే ఇలాగే చేస్తున్నాడు, అసలు మమ్మల్ని దూరం పెడుతున్నారు, ఏమైందో అర్థం కావటం లేదు, కొన్నాళ్ళు మాతో బాగున్నాడండి, బాగానే మేము ఉన్నాము, కానీ మధ్యలో అంటే చెప్పుడు మాటలు కూడా కొంచెం విడిపోతూ ఉంటారు, అంటే మళ్ళీ కలవకుండా విడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా కావచ్చు, ఇష్టపడ్డ వ్యక్తి పరంగా కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ రిలేషన్ అంటే మీరు అంటే మీ బాండింగ్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. అలానే కాకుండా అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు చక్కగా మిమ్మల్ని ఇష్టపడుతూ ఉండాలి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఎవరికైనా ఉంటుంది కదండి, ఇప్పుడు ఒక అమ్మాయి ఎప్పుడు కూడా ఏం కోరుకుంటుంది, ఆ వ్యక్తి నా మాటే వినాలి, నన్ను అర్థం చేసుకోవాలి, అలానే కాకుండా నేను చెప్పినట్టు వినాలి. ఏ అమ్మాయికైనా ఉంటుంది, ఏ భార్యకైనా ఉంటుంది. ఆ అబ్బాయికి ఏముంటుందంటే కనుక నేను ఇంత ఇష్టపడుతున్నాను కాబట్టి తను కూడా నన్ను ఇష్టపడాలి, అలానే మేమిద్దరం ఎప్పుడు కూడా లైఫ్ లాంగ్ ఇలాగే హ్యాపీగా ఉండాలి, కలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు. స్వార్థం కోసం ఎప్పుడు కూడా అండి అంటే కొన్ని అంటే వేస్ట్ పరిహారాలను చేయకూడదనమాట. అంటే నార్మల్గా ఏంటంటే కనుక ఏదో నాలుగు రోజులు ఆ అమ్మాయి మాతో ఉంటే చాలే, ఇంకా తర్వాత సంగతి మనం చూసుకుందామని అనుకుంటూ ఉంటారు. కానీ అలా చేసే వారికైతే ఫలితాలు అయితే పెద్దగా రావండి. మనం మంచి కోసం చేయాలి, ఎందుకంటే కనుక మనం మంచి కోసం చేస్తేనే మనకు మంచి శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అదే మనం చెడు కోసం చేస్తే అవి మనకు తిరిగి చెడు ఫలితాలనే ఇస్తాయన్నమాట. కాబట్టి ఈ నెంబర్స్కి ఏంటంటే కనుక చాలా చాలా శక్తి ఉంటుంది, ఇవి జనరల్స్ నెంబర్స్. అలానే కాకుండా ఏంటంటే ఈ నెంబరు అత్యంత శక్తివంతమైనది చెప్పు చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఇక్కడ చూసే విధంగా మీరు ఏంటంటే కనుక ఈ నెంబర్ అండి, ఈ నెంబర్ ఏంటంటే కనుక మీరు కోరిన వ్యక్తి ఏ వ్యక్తి అయినా కావచ్చు. అంటే ఇప్పుడు మీరు ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నట్టయితే ఆ అమ్మాయి మీ సొంతం అవుతుందన్నమాట. అలానే కాకుండా అమ్మాయి మీ మాట వింటుంది, మీరంటే పడి చచ్చిపోతుంది. కావాలంటే మీరు ట్రై చేసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. చాలామంది కూడా ఏంటంటేనండి అనేక రకాల నెంబర్స్ని ఉపయోగించి ఉంటారు. కానీ ఒక్కసారి ఈ నెంబర్ని మీరు ఉపయోగించి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. గుర్తుపెట్టుకోండి, ఈరోజు పెట్టుకోగానే రేపే అమ్మాయి మీకు ఫోన్ చేస్తుంది, రేపే మీతో మాట్లాడుతుందని కాదు. కొంచెం సమయం అయితే పడుతుంది, కానీ ఖచ్చితంగా అంటే మాట్లాడటం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసే విధంగా ఏంటంటే కనుక త్రిబుల్ ఎయిట్ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ని రాసేసి ఏంటంటే కనుక మీరు కోరుకున్న వ్యక్తి అంటే ఇప్పుడు మీరు అక్కడ మనం ఏంటంటే రాణి అని రాశాను కదండి, అది ఉదాహరణకు మాత్రమే రాశాను, అలా అంటే మీరు తప్పుగా అనుకోకండి, ఉదాహరణకు మాత్రమే రాయటం జరిగిందనమాట. అక్కడ ఏంటంటే కనుక మీ అమ్మాయి పేరు అంటే మీరు అమ్మాయి కావచ్చు, లేదంటే అబ్బాయి కోసం చేస్తే అబ్బాయి కోసం కావచ్చు, అమ్మాయి కోసం చేస్తే అమ్మాయి కోసం కావచ్చు, రాయండి. రాసేసి వారు మా సొంతం కావాలి, మా మాట వినాలి అని రాసేసుకోండి. రోజు అంటే రాత్రికి పడుకునేటప్పుడు ఈ నెంబర్ని మీ దగ్గరే పెట్టుకోండి. మీరు జేబుల్లో పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. మీరు అంటే ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం అనమాట. ఇలా పెట్టేసుకుని మీరు ఏంటంటే కనుకనండి రాత్రికి పడుకునేటప్పుడు ప్రతి నిత్యం కూడా త్రిబుల్ ఎయిట్ అనేసి చక్కగా మీ ఇష్టదైవాన్ని ముందుగా తలుచుకుని ఆ తర్వాత త్రిబుల్ ఎయిట్ అనేసి ఆ తర్వాత వారి పేరు ఏదైతే ఉంటుందో అంటే ఇప్పుడు రాణి కావచ్చు, స్వప్న కావచ్చు, అలానే కాకుండా కవిత, గీత ఇలా పేర్లు ఉంటాయి కదా, ఆ పేరుని అక్కడ రాయండి. అలానే కాకుండా ఏంటంటే ఒకవేళ అబ్బాయి అయితే ఆ అబ్బాయి పేరు రవి కావచ్చు, రఘు కావచ్చు, శ్రీకాంత్, ఇలా ఏ పేరుంటే ఆ పేరండి, ఆ పేరుని రాయండి. రాసేసి మీరు ఏంటంటే కనుక రాత్రికి పడుకునేటప్పుడు ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, ఆ నెంబర్ని తెల్లని కాగితంలో రాసుకుంటాం కదా, రాసిన తర్వాత ప్రతి నిత్యం కూడా మనం గుర్తు పెట్టుకోనండి, మనం మనం పడుకునే దగ్గర మన దిండు కింద పెట్టుకొని, లేదంటే మన జేబులోనైనా సరే మనం పెట్టుకొని నిద్రించేటప్పుడు త్రిబుల్ ఎయిట్ ముందుగా ఇష్టదైవం, ఆ తర్వాత త్రిబుల్ ఎయిట్ అని అనుకొని ఆ తర్వాత మనం అంటే ఇప్పుడు మనం చెప్పాం కదా, రాణి నా సొంతం కావాలి, రాణి నా మాట వినాలి, ఇలా మనం అనుకోవాలన్నమాట. ఇలా కనీసం మనం ఏంటంటే కనుక ఐదు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ, పదకొండు రోజులు కానీ చేసినట్టయితే తప్పకుండా మనం ఇష్టపడ్డ వ్యక్తి మన మాట వినటం, మనకు అనుకూలంగా ఉండటం, మనం చెప్పినట్టు చేయటం. అలానే కాకుండా ఏంటంటే మధ్యలో విడిపోతూ ఉంటారు కదా, మళ్ళీ వాళ్ళు కలవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఇది భార్యాభర్తల పరంగా, ప్రేమించిన వారి పరంగా, అలానే వచ్చేసి ఏంటంటే ఏదైనా సరే అంటే ఇంకా సంబంధాలలో ఇలా ఉంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. బంధాన్ని బలపరచడానికి అంటే వేరేగా ఉండే వాళ్ళను కూడా దగ్గర చేయడానికి ఈ నెంబర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇది విశ్వంలోనే అత్యంత శక్తివంతమైన నెంబరు. ఈ త్రిబుల్ ఎయిట్ నెంబర్కి చాలా చాలా శక్తి ఉంటుంది. ఇది అత్యంత పవర్ఫుల్ అని చెప్పబడుతుంది. కాబట్టి ఈ నెంబర్తో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం అయితే రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా అంటే దీన్ని ఒక పరిహారం కిందకి మనం పరిగణిస్తామండి. వశీకరణాలు ఇలాంటివి అయితే కావు. చాలామంది కూడా ఏంటంటే వశీకరణాలు అంటే భయపడిపోతూ ఉంటారు, కొన్ని నెంబర్స్ అంటే భయపడిపోతూ ఉంటారు. కానీ వీటి వల్ల మనకేం చెడు జరగదండి, మంచే జరుగుతుంది. కాబట్టి మనం ఏంటంటే కనుక మంచి కోసం ఉపయోగించుకోవాలి. అలాంటప్పుడే మనకు మంచి ఫలితాలు వస్తాయి. కానీ మనం చెడు కోసం వాడుకుంటే అవి చెడు ఫలితాలను ఇస్తాయి. అందుకే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ చాలా వరకు కూడా అండి మనం చూస్తూ ఉంటాం, బయట కావచ్చు, మనం కూడా కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని అప్పుడు ఏంటంటే ఒక వ్యక్తి అంటే మనం ఇష్టపడితే ఆ వ్యక్తి కోసం మనం ఏమైనా చేస్తాము అంటే బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేసి ఆ వ్యక్తి మన మాట వినేలాగా కూడా మనం చేసుకుంటాం. కొంతమంది మనం చూస్తూ ఉంటాం, అలా జరుగుతూ ఉంటాయి కొన్ని. ఎందుకంటే వాళ్ళకి ఆ వ్యక్తి కావాలి, ఇంకా వారి జీవితంలో ఉండాలనుకుంటారు కాబట్టి ఇలా చేస్తూ ఉంటారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అలా డబ్బులు ఇచ్చి మీరు చేయించారనుకోండి, అది కొన్నాళ్ళు మాత్రమే ఉంటుంది ఆ బంధం. ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు అంటే మళ్ళీ విడిపోవటం ఖచ్చితంగా ఖాయం. అందుకే ఏంటంటే కనుకనండి శాస్త్రాల్లో చెప్పబడ్డవి కావచ్చు, లేదంటే ప్రకృతి నుంచి అంటే లభించేటివి కావచ్చు, ఇలా ఈ నెంబర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఫ్యూచర్ని అంటే దృష్టిలో పెట్టుకొని ఈ ఫలితాలను ఇస్తాయన్నమాట. కాబట్టి ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెంబర్ ద్వారా ఏంటంటే మీరు లాభాన్ని పొందగలుగుతారు. కావున ఇలా మీరేంటంటే మీరు అంటే ఐదు రోజులు కావచ్చు, పదకొండు రోజులు కావచ్చు, ఇలా తొమ్మిది రోజులు కావచ్చు, కంటిన్యూగా అండి త్రిబుల్ ఎయిట్ నెంబరు ముందు ఇష్టదైవం అండి, గుర్తుపెట్టుకోండి. ముందు ఇష్టదైవాన్ని, ఆ తర్వాత త్రిబుల్ ఎయిట్ నెంబర్, ఆ తర్వాత మీరు కోరుకున్న వ్యక్తి మీ మాట వినాలి, మీ సొంతం కావాలి, లేదంటే మీకు ఫోన్ చేయాలి, మీతో మాట్లాడాలి, మీతో కాంటాక్ట్లో ఉండాలి. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏమైనా చెప్పుకోండి, కానీ ఇష్టమైన పేరుని తీసుకొని చెప్పుకోండి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇక ఇప్పుడు చెప్పే ఈ నెంబర్ ఏంటంటే కనుకనండి, గొడవలు లేకుండా చక్కగా సుఖంగా సంతోషంగా ఉండటానికి, ప్రేమలో ఎప్పుడు కూడా విడిపోకుండా బంధాన్ని బలపరచుకోవటానికి, అలానే కాకుండా ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు విపరీతంగా ఉంటాయి. నువ్వెంత అంటే నేనెంత, అలానే కాకుండా ప్రేమ అనేది ఉండదు. అలాగే వచ్చేసి ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు చెప్పే పరిహారం. ముందు చెప్పిన పరిహారం ఏంటంటే కనుక మీరు కోరిన వ్యక్తిని మీ సొంతం చేసుకోవటానికి. ఇదేంటంటే కనుకనండి గొడవలు పడకుండా ప్రేమ అనురాగాలను పెంచుకోవటానికి, కలిసి ఉండేవారు కావచ్చు, విడిపోయిన వారికి కావచ్చు, ఈ పనిని కూడా ఉపయోగపడుతుంది. ఈ నెంబర్ కూడా చాలా చాలా శక్తివంతమైనదని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఈ నెంబర్కి కూడా ఏంటంటే అత్యంత శక్తి ఉంటుందన్నమాట. ఎంతటి వారైనా సరేనండి ఖచ్చితంగా మీ సొంతమైపోతారు, మీకు అనుకూలంగా అంటే మారటానికి. అలాగే కాకుండా ముఖ్యంగా ఏంటంటే గొడవలు అధికంగా ఏంటంటే కనుక మనం ఏదైనా తప్పు చేస్తే మనల్ని పదే పదే నిలదీస్తూ ఉంటారు, మనపై నిందలు వేస్తూ ఉంటారు, మనం చెయ్యని తప్పు కూడా. అలాంటప్పుడు కావచ్చు, లేదంటే మీ భర్త మిమ్మల్ని అసలు పట్టించుకోడు, ఎప్పుడు గొడవనే అండి, మేము ఎప్పుడు కూడా బాలేమండి భార్య భర్తను, అసలు ఎందుకో నాకు అర్థమే కాదండి అని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఇప్పుడు మనం చెప్పే ఈ యొక్క నెంబర్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఏంజల్ నెంబర్ అంటూ అంటూ ఉంటారండి. ఈ నెంబర్స్కి ఏంటంటే కనుక కేవలం ఆకర్షించే శక్తి మాత్రమే ఉంటుంది. అంటే కనుక ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తున్నాం అనుకోండి, నెంబర్స్ని తీసుకొని ఆ నెంబర్ ఏంటంటే కనుక మనం చేసే పనిని ఆకర్షిస్తుంది అనమాట, తొందరగా ఫలితం వచ్చేలాగా ఆకర్షించుకుంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మన ఫలితాలు అధికంగానే వస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, అంటే ఈ నెంబరు త్రిబుల్ టూ అలానే త్రిబుల్ నైన్, ఇంతేనండి. గుర్తుపెట్టుకోండి, త్రిబుల్ టూ త్రిబుల్ నైన్ ఈ నెంబర్ చాలా చాలా పవర్ఫుల్, చాలా చాలా శక్తివంతమైనది. గొడవల్ని తగ్గించటానికి, మధ్యలో ప్రేమని పెంచటానికి, అది భర్త పరంగా కావచ్చు, భార్య భర్త పరంగా కావచ్చు, ఎవరి పరంగానైనా కావచ్చు, ప్రేమని పెంచటానికి, ప్రేమగా భర్త మనతో ఉండటానికి, ప్రేమగా మనల్ని చూసుకోవటానికి, ఇలా గొడవలు లేకుండా మనం బాగుండటానికి నెంబర్ ఉపయోగపడుతుంది. అలానే మీరు అంటే రిలేషన్లో ఉన్నాం, మేము బాగానే ఉన్నామండి, మేము ప్రేమికులమండి, మేము బాగానే ఉన్నాం, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ పదే పదే మా గొడవలు జరుగుతూ ఉంటాయండి, ఆ గొడవలకు ఏంటో కారణం మాకు అసలు అర్థం కాదండి కొన్నిసార్లు అని మీరు బాధపడుతున్నట్టయితే ఒక్కసారి ట్రై చేయండి.
ఇది పడుకునేటప్పుడు చేయాల్సిన అవసరం లేదండి. కేవలం రాసేసి మన దగ్గర పెట్టుకొని మనకు గొడవ జరిగినప్పుడు ఈ నెంబర్ని తలుచుకొని గొడవలు జరగకూడదు అని అనుకుంటే చాలు, ఇంకా గొడవలు అనేవి స్టాప్ అయిపోతాయి. గొడవలు అనేవి జరగకుండా ఉండటానికి, అడ్డుకట్ట వేయటానికి ఈ నెంబర్ ఉపయోగపడుతుంది. నెంబర్లతో కూడా ఏంటంటేనండి, మనం అనుకున్న పనిని మనం సాధించుకోవచ్చు. నెంబర్కి కూడా చాలా చాలా శక్తి ఉంటుంది. అంకెల్లో కూడా కొన్ని అంటే పవర్ఫుల్ నెంబర్స్ కూడా ఉంటాయన్నమాట. అవి కొంతమందికి ఎంత లక్ని తెచ్చిపెడతాయంటే కనుక వారి యొక్క జీవితాన్ని మారుస్తాయి, వారిని జీరో నుండి హీరో వరకు తీసుకెళ్తాయి, వారి యొక్క స్థితిగతిని మెరుగుపరుస్తాయి. అలానే కాకుండా ఈ నెంబర్స్ ఎలా ఉంటాయంటే కనుక ఏదైనా పని కోసం అంటే మనము ఏదైనా సరే ఎగ్జాంపుల్గా ఏదైనా అంటే ఉదాహరణకండి, మనం ఏదైనా పని చేస్తున్నాం అనుకోండి, ఆ పనిలో మనకు అవ్వట్లేదు అనుకోండి, కొన్ని నెంబర్స్ ఏంటంటే కనుక వెంటనే టక్కునని ఫలితాలను తెచ్చిపెడతాయి. అలాంటివే నెంబర్స్ అండి. ఇప్పుడు కూడా మనకు అంటే ప్రేమించబడటానికి, ప్రేమించటానికి, లేదంటే విడిపోయిన వారిని ఒకటిగా చేయటానికి, గొడవలు తగ్గించటానికి, కోరుకున్న వ్యక్తిని మనం సొంతం చేసుకోవటానికి, మనకు అనుకూలంగా మనం మార్చుకోవటానికి ఇలా ఉపయోగపడే నెంబర్స్. కానీ గుర్తుపెట్టుకోండి, మంచి కోసం మాత్రమే ప్రయత్నించండి, చెడు కోసం మాత్రం ప్రయత్నించకండి. ఎలాంటి ఫలితాలు అయితే రావు చెడు కోసం ప్రయత్నిస్తే మాత్రం. మంచి కోసం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆలస్యమైనప్పటికీ కూడా ఫలితం అయితే ఉంటుందన్నమాట.